నమస్కారం, prajamarpu న్యూస్కి స్వాగతం.
ఖమ్మం జిల్లాలో LRS ను వెంటనే రద్దు చేయాలని రిజిస్టర్ ఆఫీస్ ముందు ధర్నా. ఖమ్మంలో ఈరోజు LRS ను వెంటనే రద్దు చేయాలని, పాత పద్ధతిలోనే రిజిస్ట్రేషన్లు చేయాలని కోరుతూ రియల్ ఎస్టేట్స్ మీడియేటర్స్, ప్లాట్ యజమానులు, builder associations, documents writers, stamp vendors, ప్రతిపక్ష పార్టీలు బైపాస్ రోడ్డు రాపర్తి నగర్ ఖమ్మం రూరల్ రిజిస్టర్ ఆఫీస్ ముందు ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఖమ్మం జిల్లా ఖమ్మం టౌన్లో గల సబ్ రిజిస్టర్ కార్యాలయం నందు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా తెలంగాణ స్టేట్ రియల్ ఎస్టేట్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మరియు ఖమ్మం జిల్లా కన్వీనర్ మరికొందరు కలిసి LRS వల్ల ఎందరో నష్టపోతున్నారని, దీనిని వెంటనే రద్దు చేయాలని, చేయని ఎడల ఖమ్మం నుండి హైదరాబాద్ వరకు పాదయాత్ర ద్వారా ధర్నా చేస్తామని తెలియజేయడమైనది.
ప్రధాన కార్యదర్శిని. ఈ తెలంగాణ ప్రభుత్వము LRS అనే దిక్కుమాలిన స్కీమును తీసుకొచ్చి సామాన్య ప్రజల యొక్క నిరాఘాతంగా చేస్తుంది. వాళ్ళకి పెద్ద గుదిబండలాగా అయినది. LRS వెంటనే రద్దు చేయకపోతే చాలామంది ఆత్మహత్యలు కూడా చేసుకునే పరిస్థితి ఏర్పడది. ఎల్ఆర్ ప్లాట్ అమ్మిన వాళ్ళు పిల్ల పెళ్లి కోసం అమ్మిన వాడు పిల్ల పెళ్లి చేయలేకపోతుండు. హాస్పిటల్కి హాస్పిటల్లో ఉన్న వాళ్ళకి ఫీజులు కట్టలేక హాస్పిటల్ ఫీజులు కట్టలేక వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎల్ఆర్ఎస్ని రద్దు చేయని ఎడల ప్రజలు చాలా నానా నరకయాత్ర అనుభవించే పరిస్థితి ఉంది. మీరు మీ యొక్క ఖజానా కోసం నింపుకోవటం కోసం దిక్కుమాలిని ఎల్ఆర్ఎస్ని తీసుకొచ్చి LRS కరోనా టైంలో మీరు మూడు వేల రూపాయలు ఇంటద్దె కట్టవుతూ అన్నాడు. మూడు వేల నుంచి ముప్పై వేల రూపాయల నుంచి మూడు లక్షల రూపాయల వరకు LRS ఏ విధంగా కడతారు అనేది కేసీఆర్ గారు ఆలోచించుకోవాలా. LRS రద్దు చేయకపోవడం వల్ల ప్రజలకి నానా నరకయాత్ర అనుభవిస్తున్నారు. మీ సొంత ఖజానా, మీకు బంగారు తెలంగాణ అన్న కేసీఆర్ గారు తన కుటుంబం వరకే బంగారు తెలంగాణ చేస్తున్నాడు. ప్రజలకి తన కుటుంబానికి ఉద్యోగాలు ఇప్పించుకున్నాడు. కానీ నిరుద్యోగ యువతలకి నిరుద్యోగ ఉద్యోగ లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్న కేసీఆర్ గారు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చేసుకున్న మా మమ్మల్ని మమ్మల్ని కనీసం పొట్టగుట్టు కూడా చేసుకోనీయకుండా చేస్తున్నాడు. అమ్మ పెట్టదు అడకదీన సందంగా నువ్వు ఉద్యోగాలు ఇయ్యవు, ప్రజల్ని కాపాడవు, మమ్మల్ని సొంతంగా చేసుకుని రియల్ ఎస్టేట్ వ్యాపారాన్ని చేసుకొని లేకపోతున్నావు. LRS రద్దు చేయలేని ఎడల ఎక్కడో పురాణ కాలంలో ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు పాతిక పాతి కిలోమీటర్ల దూరం ఉన్న ప్లాట్ని కూడా ఇవాళ ముప్పై వేలు నలభై యాభై వేలు ఫీజు కట్టమంటే ఎలా యాడ్ నుంచి తీసుకొచ్చి కడతారు పాతిక వేలు ఫీజు. LRS రద్దు చేయాలి మా ధ్యేయం ఒకటే. పాత పద్ధతులు రిజిస్ట్రేషన్ చేయని ఎడల.
ఈ తెలంగాణ గవర్నమెంట్ ఏంటంటే LRS అనేది దుర్మార్గమైన చర్య. ఎందుకంటే రాబోయే రోజుల్లో ప్రతి గుడిసెకు కూడా LRS కట్టాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే పల్లెటూరులో ఉన్న గుడిసె అమ్మాలన్నా కూడా దానికి కూడా LRS ఉంటేనే రిజిస్ట్రేషన్ అవుతాయి. కానీ ప్లాట్ యజమానులందరూ కూడా ఇప్పుడు మంచి కడుపు మంటతో ఉన్నారు. ఎందుకంటే ఏ అవసరానికి కూడా ప్లాట్ అమ్ముకుందన్న అవకాశం లేకుండా పోయింది. రియల్ ఎస్టేట్ పూర్తిగా కూడా కొలాప్స్ అయిపోయింది. ఇప్పుడు ఈ ఈ గవర్నమెంట్కి అత్యధిక ఇన్కమ్ వచ్చేది కూడా రియల్ ఎస్టేటే. ఎక్కువ మంది సంపన్నులైంది కూడా రియల్ ఎస్టేటే.
ఎక్కువ మంది మేము ఉపాధి పొందుతున్న ఉద్యోగాలు లేకపోయినా మా పనులు మేము చేసుకుంటూ ఇట్లాంటి వ్యవస్థని గత నాలుగు నెలలుగా పూర్తిగా కుంటుపడిపోయింది. ప్రభుత్వం ఒక్కసారి ఆలోచించి ఈ ఎల్ఆర్ఎస్ని ఇమీడియట్లీ రద్దు చేస్తేనే ఈ ఆర్థిక వ్యవస్థ ఏమన్నా మళ్ళీ గాడిలోకి వస్తుంది. ఎందుకంటే గవర్నమెంట్ మరి ఎందుకు ఆలోచిస్తుందో అర్థం కావట్లేదు. ఇదేంటంటే దోపిడీ రాజ్యం లాగా ఉంది. ఇదంతా దుర్మార్గమైన చర్య తప్ప పేదవాడి బాధ పట్టించుకోవట్లేదు, ఒక ఉన్న అదే మధ్యతరగతి వాళ్ళ బాధ కూడా పట్టించుకోవట్లేదు. వెంటనే ఎల్ఆర్ఎస్ రద్దు చేసి ఈ పాత పద్ధతిలోనే అన్ని ప్లాట్లకు రిజిస్ట్రేషన్ ఇచ్చే అవకాశం ఇవ్వాలని చెప్పి మేము గవర్నమెంట్ డిమాండ్ చేస్తున్నాం. అన్నం వీరప్రసాద్, ఖమ్మం జిల్లా కన్వీనర్, రియల్ ఎస్టేట్ అసోసియేషన్.